Hi friends, బాగున్నారా? ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
మా చిట్టీతల్లి ముద్దు ముద్దు మాటలు వినండి. హన్సీ, నాకు భయం అవుతుందిరా. నువ్వు ఉన్నావారా? ఎప్పటికుంటావా? నిజంగా? బుజ్జి డాడీ, బుజ్జి daddy, love you, love you too. చిక్క, నన్ను చూసుకుంటావారా? నన్ను చూసుకుంటావారా? ఎట్లా చూసుకుంటావురా? ఎట్లా చూసుకుంటావు? ఎట్లా చూసుకుంటావు? ఎట్లా చూసుకుంటావు? నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే ఎట్లా గుద్దుతావు? ఎట్లా? అవునా? పప్పని ఎవరు చూసుకుంటారు?
మమ్మీ.
పప్పని ఎవరు చూసుకుంటారు?
మమ్మీ.
పప్పని ఎవరు చూసుకుంటారు?
నేను.
నువ్వేనారా? పప్పని ఎవరన్నా ఏమన్నా అంటే ఎట్లా గుద్దుతావు?
కొట్టుదా. గిట్ట గిట్ట.
అవునా? పాలు తాగినవారా?
పైన.
ఆహా. ఏం చేస్తున్నావు?
అక్కుతానా.
అవునా? ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని. Okay, thank you.